ఆ యొక్క గవర్నమెంట్లో నుంచి ప్రజలకి ఏదైనా విషయం చేరవేసేదానికి మామూలుగా ఉన్నదానికంటే ఇంకా ఎక్కువగా అడ్మినిస్ట్రేషను ప్రజల వద్దకు తీసుకెళ్లేదానికి ఉపయోగపడే విధంగా ఉండాలి అనేటువంటి నేపథ్యంలో ఈ transfers every year general transfer చేస్తూ ఉంటారు. అయితే ఈసారి చేసినటువంటి జనరల్ ట్రాన్స్ఫర్స్ చాలా ఇదిగా ఉన్నాయి. లాస్ట్ టైం TDP కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఒక జనరల్ ట్రాన్స్ఫర్ చేశారు. వాళ్ళు వచ్చిన తర్వాత జూన్లో వచ్చినప్పటికీ దాదాపు సెప్టెంబర్ దాకా చేసుకుంటూ వచ్చారు. సెప్టెంబర్ అక్టోబర్ దాకా మళ్ళీ ఎక్స్టెండ్ చేసుకుంటూ చేసుకుంటూ వచ్చారు. అప్పుడు కూడా వాళ్ళకి కావాల్సిన వాళ్ళని వాళ్ళకు ఎక్కడ కావాలంటే అక్కడ రూల్స్కు వ్యతిరేకంగా ఎవరైతే మరి డబ్బులు ఖర్చు పెట్టుకోగలుగుతారో వాళ్ళకు కావాల్సినటువంటి ప్లేస్లలో మరి ట్రాన్స్ఫర్ చేస్తూ మిగతా వాళ్ళని అక్కడి నుంచి వేరే వాళ్ళు అడగకపోయినా కూడా ఎక్కడికో వేసినటువంటి సంఘటనలు లాస్ట్ ఇయర్లో చూసాం. అయితే మళ్ళా సంవత్సరం కాకముందే లాస్ట్ ఇయర్ సెప్టెంబర్ అక్టోబర్ అంటే ఎంతంటే ఇంకా సెప్టెంబర్ అక్టోబర్ రానే రాలేదు, మేలోనే మళ్ళా జనరల్ ట్రాన్స్ఫర్ చేశారు. మరలా జనరల్ ట్రాన్స్ఫర్స్లో కూడా అదే పద్ధతి, వాళ్ళకి కావాల్సిన వాళ్ళని ఏదో అంటారులేండి, ఎక్కడ కూర్చున్నా బంతిలో వడ్డించే వాడి చేతిలో ఉంటారు. అట్లా వాళ్ళ రూల్స్కు వ్యతిరేకంగా మరి దాన్ని వాళ్ళని ట్రాన్స్ఫర్ చేయడము, మిగతా వాళ్ళందరినీ కూడా ఎంతోమంది రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్స్ మరి రకరకాలైనటువంటి కారణాల వల్ల ట్రాన్స్ఫర్స్ కావాలని కోరుకునే వాళ్ళని మాత్రం వాళ్ళకి కావాల్సినటువంటి ప్లేసుల్లో దొరకలే. అయితే ఈ మధ్య కాలంలో మరి ఈ నెలలో మరి 12వ తారీఖున GOMS number 5ను ప్రభుత్వం రిలీజ్ చేయడం జరిగింది. అవి ఇన్ రెస్పెక్ట్ ఆఫ్ గ్రామ వార్డు సచివాలయంలో పనిచేస్తున్నటువంటి దాదాపు మరి ఈ రోజున ఉద్యోగస్తులు ఎవరైతే 1,40,000 పైగా ఉన్నారో వాళ్ళని ట్రాన్స్ఫర్ చేసేదానికని చెప్పేసి ఈ జీవో సపరేట్గా ఇవ్వడం జరిగింది. అయితే బాగానే ఉంది జీవో. నేను చెప్పాను కదా, వాళ్ళ యొక్క ఉద్యోగస్తుల యొక్క వెల్ఫేర్ను దృష్టిలో పెట్టుకొని ప్రజలకి పాలన బాగుండే విధంగా పనికొచ్చేదానికి ఈ ట్రాన్స్ఫర్ చేస్తున్నారు కాబట్టి జీవో అయితే సిస్టమేటిక్గా ఇచ్చారు. కానీ ఆ జీవోలో కూడా లాస్ట్ టైం ఇచ్చినటువంటి జీవో మన ఈ లాస్ట్ టైము జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం YSRCP ప్రభుత్వం ఉన్నప్పుడు చేసినటువంటి ట్రాన్స్ఫర్ చేశారు. ఇంతకుముందు 2024లో ముందుగానే అంతకుముందు కానీ చేసినటువంటి ట్రాన్స్ఫర్స్ ఉద్యోగస్తులు దాదాపు ఇప్పుడు 5 ఏళ్ళు కావస్తుంది ఆ యొక్క వ్యవస్థ వచ్చి వాళ్ళందరినీ కూడా సిస్టమేటిక్గా ట్రాన్స్ఫర్ చేశారు. అలా కాదు, ఈసారి వీళ్ళని కావాలని చెప్పేసి వాళ్ళని ఆ మండలాలలో పనిచేయకుండా వేరే దగ్గరికి వేసి, అంటే ఈ యొక్క వ్యవస్థను తీసుకొచ్చింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. దేశంలో ఎక్కడా లేనటువంటి విధంగా ఈ యొక్క వ్యవస్థను తీసుకురావడం చాలా మంచి పేరు వచ్చింది కాబట్టి, అది జగన్మోహన్ రెడ్డి తెచ్చారు కాబట్టి దాన్ని తప్పు పట్టాలనేటువంటి ఉద్దేశంగా ఈనాడు ఉన్నటువంటి ప్రభుత్వం దీంట్లో రేషనలైజేషన్ తీసుకొచ్చి రావడం జరిగింది. ఆ రేషనలైజేషన్ పేరుతో ఉద్యోగాలంతా కూడా తగ్గించడము, మరి నిరుద్యోగులకి నోరు కొట్టడంతో పాటు ఉన్నటువంటి ఉద్యోగంలో కూడా కన్ఫ్యూజన్ క్రియేట్ చేయడం, ట్రాన్స్ఫర్స్లో కూడా బేసింగ్ ఆన్ that rationalisation దృష్టిలో పెట్టుకొని చేయమన్నారు. ఆ రేషనలైజేషన్ అనే దాంతో ఎక్కడ ఏ సచివాలయంలో ఎవరు ఏంటనే దాంట్లో ఉద్యోగస్తులు కన్ఫ్యూజను, ప్రభుత్వమే కన్ఫ్యూజన్లో ఉంది. అలాంటి సమయంలో ఈ యొక్క ట్రాన్స్ఫర్స్ని తీసుకురావడం కొత్తగా, మరి జనరల్గా చిన్న తరగతి ఉద్యోగస్తులు వాళ్ళు ఏ మండలంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులు ఆ మండలంలో పనిచేయచ్చు. ఇటు గ్రామ సచివాలయం అయితేనేంటి, వార్డు సచివాలయం అయితేనేంటి, వాళ్ళు వాళ్ళ సొంత విలేజెస్లో, నేటివ్ విలేజెస్లో మాత్రం పనిచేయకుండా పక్కన విలేజెస్లో సేమ్ మండలంలో వేయచ్చు. ఇంతకుముందు కూడా ఉన్నాయి. అదేవిధంగా వార్డు కూడా వాళ్ళ సొంత వార్డులో కాకుండా వేరే వార్డులో వేసుకుంటూ సేమ్ మండలంలో కంటిన్యూ చేయొచ్చు. కానీ దానికి వ్యతిరేకంగా మండలాల్లో, సొంత మండలాల్లో ఉండకూడదు, వేరే మండలాల్లోకి వెళ్ళాలని చెప్పేసి జీవోలు ఇవ్వడం, మళ్ళా ఉద్యోగస్తుల నుంచి వ్యతిరేకత వచ్చిన తర్వాత అటు గ్రామ సచివాలయ ఉద్యోగస్తుల నుంచి వ్యతిరేకత రావడం జరిగింది. అదేవిధంగా వార్డు సచివాలయ ఉద్యోగస్తుల దగ్గర నుంచి కూడా వ్యతిరేకత వస్తే ఓన్లీ వార్డులో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులకు మాత్రం వాళ్ళని ఆ వార్డులో కాకుండా వేరే మున్సిపాలిటీలో, అంటే ఆ మండలంలో, అదే మండలంలో కంటిన్యూ చేస్తాం. కానీ విలేజ్లో పనిచేసేటువంటి ఏదైతే గ్రామ సచివాలయాల్లో పనిచేసేటువంటి వాళ్ళు మన వేరే మండలాల్లోకి వెళ్ళాలని బలవంతంగా ఈ రోజున దీన్ని వాళ్ళని ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతూ ఉంది. అసలుకి తమాషా ఏంటంటే ఒకే సిస్టంలో అపాయింట్ కాబడ్డటువంటి రెండు ఒక ఉద్యోగస్తుల్ని రెండుగా ఉపయోగించి వాళ్ళు ఒకరినేమో గ్రామాల్లో పనిచేసే వాళ్ళని, ఒకరినేమో వార్డులో పట్టణాల్లో పనిచేసే వాళ్ళని, వాళ్ళకొక రూల్ అంటే వీళ్ళకొక రూల్ అంట. రూల్ అంటే ఒకటే ఉంటుంది కానీ సేమ్ సిస్టంలో ఉండదు కదా. సేమ్ మండలంలో ఉంటే వాళ్ళు సిస్టమేటిక్గా పనిచేయడానికి, ప్రజల వద్దకు పాలన తీసుకువెళ్ళడానికి, ఏదైనా ఒక వెల్ఫేర్ స్కీమ్ను చేరవేయడానికి కానీ పని చేసేదానికి బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో తీసుకొచ్చినటువంటి ఈ స్కీముని కావాలని చెప్పేసి దీన్ని రకరకాలుగా రాద్ధాంతం చేస్తూ ఉన్నారు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. అయితే ఇంకోటి, అట్లయినా వాళ్ళని ఎక్కడైనా ఉద్యోగాలు వాళ్ళకి కావాల్సిన ప్లేసుల్లో వేస్తున్నారంటే లేదు, రూల్స్కి వ్యతిరేకంగా ఎక్కడా రూల్స్లో లేదండి. ఎమ్మెల్యే లెటర్ ఇస్తేనే ఆ యొక్క ఉద్యోగిని ట్రాన్స్ఫర్ చేయాలనేటువంటిది ఎక్కడ కూడా జీవోలో లేదు, ఎక్కడ రూల్స్లో లేదు. ప్రభుత్వము ఏదైతే గైడ్ లైన్స్ ఇస్తుందో ఆ గైడ్ లైన్స్ ప్రకారంగా ఉద్యోగిని ట్రాన్స్ఫర్ చేయాలి. అట్లా కాకుండా దానికి వ్యతిరేకంగా ఈరోజు ఉన్నటువంటి ప్రభుత్వం ఆ ఎమ్మెల్యేల దగ్గర ఎమ్మెల్యేలు లెటర్లు ఇస్తేనే ఒక్కొక్క ఎమ్మెల్యే ఇంత పెద్ద పెద్ద లిస్టులు దాదాపు ఈ రోజున 90 నుంచి 100% అంటే 90 నుంచి 100% అంటే మొత్తం ఉద్యోగస్తులు కూడా లెటర్ల ద్వారానే అధికారులు వాళ్ళని ట్రాన్స్ఫర్ చేస్తూ ఉన్నారు. ఇది చాలా అన్యాయం, రూల్స్కు వ్యతిరేకం. ఎక్కడా కూడా జీవోలో ఈ ఎమ్మెల్యేస్ లెటర్లు ఇవ్వాలని లేదు. దాన్ని చాలామంది ఈ రోజున వ్యతిరేకిస్తున్నారు ఉద్యోగస్తులు, అన్ని జిల్లాలలో కూడా వ్యతిరేకిస్తున్నారు. పర్టికులర్లీ గుంటూరు, కృష్ణా, అన్నమయ్య, కడప, అనంతపూరు, విశాఖపట్నం జిల్లాలలో చాలామంది ఉద్యోగస్తులు రోడ్డు మీదకి వచ్చి అయ్యా మా నోర్లు కొడుతున్నారు, ఎమ్మెల్యేల దగ్గరికి పోయితే పడిగాపులు కాయాల్సి వస్తూ ఉంది, మాకు మా దగ్గర అంత ధనం లేదు, మేము ఇచ్చుకునేటువంటి కెపాసిటీ లేదు, ఎవరైతే డబ్బులు ఇస్తున్నారో వాళ్ళకే ఆ యొక్క లెటర్లు ఇస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో చోట చోట్ల లీడర్లు అందరూ కూడా పైరవులు చేసుకుంటూ ఎమ్మెల్యేల దగ్గర లెటర్లు ఎవరైతే డబ్బులు ఇస్తారో దాదాపు ఒక 20-30 వేల నుంచి మొదలయ్యి దాదాపు 3-4 లక్షల వరకు కూడా ఈ యొక్క లంచాలు తీసుకుని ఈ ఉద్యోగాలకి పోస్టింగ్లు వేయిస్తున్నారంటే ఆ చిన్న తరగతి ఉద్యోగులు వాళ్ళు ఎప్పుడు వాళ్ళు కూడబెట్టుకోవాలి, వాళ్ళకి వచ్చే జీతాలలో వాళ్ళ ఫ్యామిలీని చూసుకోవాలి. మిగిలింది ఇలా వీళ్ళందరికీ లంచాలు ఇచ్చుకుంటూ పోతే వాళ్ళు ఏ విధంగా సక్రమంగా పనిచేస్తారు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను. మీరే చెప్తున్నారు సిస్టమేటిక్గా అడ్మినిస్ట్రేషన్ జరగాలి, మంచి పేరు రావాలి ప్రభుత్వానికి, అందువల్ల ఉద్యోగుల యొక్క వెల్ఫేర్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క ట్రాన్స్ఫర్ చేస్తున్నామంటే మంచిదే అనుకున్నారు. ఈ రోజున వాళ్ళందరూ కూడా నాకు చెప్తూ ఉన్నారు, అయ్యా చాలా అన్యాయంగా జరుగుతున్నాయి, ఎక్కడ కూడా ఎమ్మెల్యే లెటర్ లేకుండా ట్రాన్స్ఫర్ జరగట్లేదు, దీన్ని ఖచ్చితంగా క్యాన్సిల్ చేయించి మళ్ళా సిస్టమేటిక్గా కౌన్సిలింగ్ జరిపించి మమ్మల్ని అందరినీ కూడా కాపాడండి అని చెప్పేసి ఈ రోజున 1,40,000 పైగా ఉన్నటువంటి గ్రామ సచివాలయ ఉద్యోగస్తులంతా కూడా మరి వాళ్ళు లబోదబో అని చెప్పేసి ఈరోజు చేస్తున్నారు. ఈరోజు ఇస్తున్నారు ఆర్డర్స్ వాళ్ళకి, ఈ రోజుతో అయిపోతున్నది. 12వ తారీఖు నుంచి జీవో ఇచ్చారు, 12వ తారీఖు నుంచి 30వ తారీఖు లోపల వాళ్ళందరినీ కూడా ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పేసి. అంటే ఇది ఒక ప్రభుత్వ వ్యవస్థలాగా లేదు, ఒక తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో వాళ్ళ సొంత పార్టీ మనుషుల్లాగా అనుకుంటున్నారా అని చెప్పేసి కూడా నేను సందర్భంగా క్వశ్చన్ చేద్దాం. ఒక ప్రభుత్వ ఉద్యోగి అన్నప్పుడు వాళ్ళకి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి, ఆ రూల్స్ ప్రకారంగానే వాళ్ళని ట్రాన్స్ఫర్ కానీ ఏవైనా చేయాలి తప్ప మీ ఇష్టం వచ్చినట్టు పొలిటికల్గా లెటర్లు తీసుకొని డబ్బులు ఇచ్చిన వాళ్ళకే ట్రాన్స్ఫర్ చేసి చేయడం అనేది మాత్రం చాలా ఈ రోజున ఉద్యోగ వర్గం అంతా కూడా దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు అని చెప్పేసి కూడా నేను సందర్భంగా కోరుతున్నా. మరి వెంటనే ఏదైతే ఈ రోజున ఆర్డర్స్ ఇస్తున్నారో ఆ గ్రామ సచివాలయ వ్యవస్థతో పాటు వార్డు వాళ్ళను వాళ్ళందరికీ కూడా వాళ్ళకి కావాల్సిన ప్లేసుల్లో ఏదైతే రూల్స్ అండ్ రెగ్యులేషన్ ప్రకారంగా అది కూడా చూడండి. ఎవరైతే విడో ఉన్నాయో భర్త చచ్చిపోయిన తర్వాత భార్య ఉంటుందో ఆమెకు కావాల్సిన ప్లేస్ ఇవ్వచ్చు అంటే ఆమెకి ఇవ్వట్లేదు. ఎవరైతే క్యాన్సర్తో బాధపడుతున్నారో వాళ్ళకు కూడా ట్రాన్స్ఫర్స్లో వాళ్ళకి కావాల్సినటువంటి ప్లేస్లు ఇవ్వచ్చు అంటే వాళ్ళకు కూడా ఇవ్వట్లేదు. భార్యాభర్తలు ఒక దగ్గర ఉండి ఏ విధంగా వాళ్ళకి ఉద్యోగాలు ట్రాన్స్ఫర్ చేయండి అంటే అది కూడా చేయట్లేదు. ఎందుకంటే వాళ్ళు డబ్బులు ఇవ్వరు కదా. బలవంతంగా వాళ్ళ కెపాసిటీ లేకపోయినా కూడా వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చి వాళ్ళు అప్పో సప్పో చేసుకుని వాళ్ళకు ఉన్నటువంటి బంగారు లేకపోతే భూమిలో కుదవ పెట్టుకుని ఈ రోజున మరి పొలిటికల్ వాళ్ళకి ఈ యొక్క కప్పం చెల్లించే విధానాన్ని మాత్రం ఈ TDP కూటమి ప్రభుత్వం ఎందుకు తీసుకొస్తుంది, ఉద్యోగుల యొక్క నోరు కొడుతున్నారు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. ఖచ్చితంగా ట్రాన్స్ఫర్స్ అన్నీ కూడా మరి క్యాన్సిల్ చేసి తిరిగి వాళ్ళకి అందరినీ కూడా సిస్టమేటిక్గా వాళ్ళకి కౌన్సిలింగ్ చేసి వాళ్ళని ఉద్యోగస్తుల్ని వాళ్ళకి కావాల్సినటువంటి సిస్టమేటిక్గా వాళ్ళ రిక్వెస్ట్లు కన్సిడర్ చేసి అదేవిధంగా రూల్ ప్రకారంగా ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా. అదేవిధంగా మరి నంద్యాల జిల్లాలో ఒక లేడీ కౌన్సిలింగ్ పేరుతో రాత్రి బౌల్లో అక్కడ కూర్చోబెట్టారు ఆమెని. అయ్యా నేను డెలివరీ అయ్యాను, మా చిన్న పిల్ల ఉంది, 12-13 రోజులైంది, ఇంట్లో ఉన్నారు, నేను వెళ్ళాలి అని అంటే కూడా లేదు అని చెప్పి బలవంతంగా అక్కడ పెడితే ఆమెకు ఆరోగ్యం బాగలేక అప్పుడే ఆపరేషన్ చేయించుకుని ఉందో ఏమో, ఆమెకు మార్గ మధ్యంలో వెళ్తానే చనిపోవడం జరిగింది. ఆమె ఎవరు దానికి బాధ్యతలు? ప్రభుత్వం బాధ్యత వహిస్తుందా? ప్రభుత్వమే ఇది హత్య చేసినట్టుగా భావించాలని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కౌన్సిలింగ్ పేరుతో మరి రాత్రులు ఎన్ని కౌన్సిలింగ్ చేసేది, ఒక ఆడకూతుర్ని తీసుకొచ్చి, డెలివరీ అయినటువంటి ఆడకూతుర్ని తీసుకొచ్చి రాత్రులు అక్కడ పెట్టి పగులు సిస్టమేటిక్గా ఆఫీస్ అవర్స్లోనే మీరు కౌన్సిలింగ్ చేసి వాళ్ళని చేయగలగని రాత్రి బౌళ్ళు ఇట్లా తిప్పుకొని వాళ్ళ నోర్లు కొట్టి వాళ్ళ ప్రాణాలు తీస్తుంటే ఇవేమి ట్రాన్స్ఫర్స్ అండి? ఎవరు కోరుకున్నారు ఇలాంటి ట్రాన్స్ఫర్స్? ట్రాన్స్ఫర్స్ అనేటివి మీరే తీసుకొచ్చారు. ఉద్యోగుల రిక్వెస్ట్ల మీద ట్రాన్స్ఫర్లు చేయాలి కానీ అలా కాకుండా మీ ఇష్టం వచ్చినట్టు మీరు ట్రాన్స్ఫర్లు చేసేదానికి కాదు ఈ యొక్క వ్యవస్థ, ఈ యొక్క కాన్స్టిట్యూషన్లో ఈ యొక్క ఇది పెట్టింది ఉద్యోగస్తుల కోసం అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అంతేకాదు, ఇదే కాకుండా అన్ని శాఖల్లో కూడా, అన్ని శాఖల్లో జనరల్ ట్రాన్స్ఫర్స్లో కూడా ఇదే సిస్టమ్. ఎమ్మెల్యే లెటర్లు, డబ్బులు. ఏంటంటే అసలుకి ప్రభుత్వ ఉద్యోగస్తులా లేకపోతే ఏంటండి? ఎక్కడి నుంచి తెస్తారు వాళ్ళు లక్షల లక్షల రూపాయలంటే? ఈ విధంగా ఉద్యోగస్తుల చేత ప్రభుత్వమే తప్పు చేయిస్తుందేమో అనేటటువంటి అనుమానం నాకు కలుగుతూ ఉంది. బలవంతం మీద వాళ్ళ దగ్గర కప్పం వసూలు చేస్తే వాళ్ళు తప్పుదోవ పోవడానికి ఆస్కారం కల్పించినటువంటిది ఎవరంటే ప్రభుత్వమే అవుతుంది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ఇక మిగతా విషయాలకు వస్తే అసలుకి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఉద్యోగస్తులకు రావాల్సినటువంటి అన్నీ కూడా మేము ఇస్తామని చెప్పేసి ఆ రోజు ఎన్నికల సమయంలో చెప్పడం జరిగింది. ఏ ఒక్క విషయాన్ని కూడా ఇంతవరకు నెరవేర్చలే, సంవత్సరం దాటిపోయినా కూడా. ఈ రోజున చూస్తూ ఉన్నాం, మేము మేనిఫెస్టోలో చెప్పింది, హామీలు ఇచ్చింది అన్నీ నెరవేర్చేశాము అని చెప్పేసి. ఎవరికి నెరవేర్చారండి మీరు? ఏ వర్గానికి నెరవేర్చారు చెప్పండి? ఉద్యోగ వర్గానికి మాకేం చేశారు చెప్పండి? ఉద్యోగులకి పెన్షనర్స్కి రావాల్సినట్టు ఏదన్నా మీరు చేశారా అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాను. ఉన్న పిఆర్సీని పీకేశారు. పిఆర్సీని ఇంతవరకు అపాయింట్ చేయలే. 1/7/2023 నుంచి డ్యూ ఉంటే ఇంతవరకు పిఆర్సీని అపాయింట్ చేయలేదు. మేము వచ్చిన వెంటనే మధ్యంతర భృతి మంజూరు చేస్తాం ఉద్యోగస్తులకు అని చెప్పారు. మధ్యంతర భృతి కూడా ఇంతవరకు ఇవ్వలేదు. మధ్యంతర భృతి పిఆర్సీని ఎప్పుడు అపాయింట్ చేస్తారు? మధ్యంతర భృతిని ఎప్పుడు ఇస్తారు? ఫైనల్గా మీరు ఫిట్మెంట్తో పిఆర్సీని ఉద్యోగస్తులకి పెన్షనర్స్కి ఏ రోజున ఇస్తారు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తున్నా. అదేవిధంగా దాదాపు 30,000 కోట్ల రూపాయల దాకా ఉద్యోగస్తులకు రావాల్సినటువంటి బకాయిలు, రిటైర్మెంట్ల బెనిఫిట్స్తో పాటు జీపీఎఫ్ అయితేనేంటి, ఏపీజీఎల్ అయితేనేంటి, పిఆర్సీ అరియర్స్ అయితేనేంటి, డిఏ అరియర్స్ అయితేనేంటి, అన్నీ కూడా అరియర్స్ ఉద్యోగస్తులకు చెందినటువంటి సొమ్ము. ఒక్క రూపాయి కూడా ఇట్లా ఏదో నామకే వస్తే అప్పుడప్పుడు ఒక 100-200 కోట్లు ఇస్తున్నారు. 1000 కోట్లు అని చెప్తారు, 200 కోట్లు రిలీజ్ చేసి ఎవరు అడిగినా కూడా మాకు రాలా మాకు రాలా అంటున్నారు. ఎప్పుడు ఇస్తారు? అదేవిధంగా వాలంటీర్స్ దాదాపు 2,60,000 మందిని మరి ఈ యొక్క రాష్ట్రంలో ప్రజలకు మంచిగా అన్ని అడ్మినిస్ట్రేషను మరి వాళ్ళకి వెల్ఫేర్ స్కీమ్స్ అని సక్రమంగా అందాలంటే బాగుంటుంది అనేటువంటి స్కీమును జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చారు కాబట్టి ఆ యొక్క వాళ్ళని తీసేయాలి. అసలు వాళ్ళు ఉద్యోగస్తులే కాదన్నారు. అవసరం ఉన్నప్పుడు వాళ్ళు ఉద్యోగస్తులే, మేము 5 నుంచి 10,000 వరకు జీతాలు పెంచుతామన్నారు. ఈ 5,000 లేదు, 10,000 లేదు, అసలు మీరు ఉద్యోగస్తులే కాదంటున్నారు. ఈ రోజున పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో వాళ్ళు ఉద్యోగస్తులా కాదా? జీవో ప్రకారంగా ఏ విధంగా వాళ్ళని అలర్ట్ చేశారు, ఏ విధంగా బడ్జెట్ రిలీజ్ ఆర్డర్ ఇచ్చారు ప్రభుత్వము ఫైనాన్స్ నుంచి, ఇవన్నీ చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఈ రోజు ఉన్నటువంటి పంచాయతీరాజ్ మినిస్టర్ మీద ఉంది కదా. పంచాయతీరాజ్ మినిస్టర్ గారే, డిప్యూటీ సీఎం గారే, వీళ్ళందరూ కూడా మాట్లాడుతున్నారు. ఆ రోజు సీఎం గారు కూడా చెప్పారు, ఉగాది రోజు చెప్పాడు, నేను వచ్చింద ఖచ్చితంగా 10,000 ఇస్తానని. ఎక్కడిచ్చారు? ఆ యొక్క వ్యవస్థనే నాశనం చేశారు. అదేవిధంగా సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి జీపీఎస్ని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తీసుకొస్తే ఆ రోజున లేదు, దాన్ని మేము పరిశీలించి ఒక ఆమోదయోగ్యమైనటువంటి మంచి స్కీమ్ని తీసుకొస్తామన్నారు. ఈ రోజున ఉద్యోగ వ్యవస్థ అంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. సిపిఎస్ను రద్దు చేసి ఓల్డ్ పెన్షన్ స్కీమ్ వస్తుందేమో అనేటువంటి విధంగా ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి ఆ రోజున ఈ సిపిఎస్ ఉద్యోగస్తులంతా కూడా సపోర్ట్ చేసి మరి ఓట్లు వేస్తే, ఓట్లు వేయించుకున్న తర్వాత దాన్ని ఊసేలేదు. ఇంతవరకు కూడా ఒక్క మీటింగ్ పెట్టినటువంటి పాపాన ఈనాటి ఈ కూటమి ప్రభుత్వం చేయట్లేదు. అదేవిధంగా సంవత్సరానికి 4 లక్షల ఉద్యోగాలు ఇస్తాము నిరుద్యోగులకు అన్నారు. ఒక్క ఉద్యోగం కూడా ఇయ్యలే. ఉద్యోగాలు ఇయ్యలేకపోతే 3,000 రూపాయల చొప్పున నెలకి మధ్యంతర భృతి ఇస్తామన్నారు. మధ్యంతర భృతి ఇవ్వట్లేదు, దాన్ని బడ్జెట్లో పెట్టట్లేదు, లాస్ట్ ఇయర్ పెట్టలేదు, ఈ ఇయర్ పెట్టలేదు. మరి ఎప్పుడు ఇస్తారు ఇదంతా కూడా మీరు ఆ నిరుద్యోగులకి? ఉద్యోగం ఇవ్వకపోతే, నిరుద్యోగ భృతి ఇవ్వకపోతే, మాటలు చెప్పి మోసం చేసి ఓట్లు వేయించుకుంటే ఎంతకాలం చెల్లుతుందండి? ఖచ్చితంగా అందరూ మరి ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పే రోజు ఆసనమైతా ఉంది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా నిరుద్యోగులకి జాబ్ క్యాలెండర్ అన్నారు. సరే, జాబ్ క్యాలెండర్ లాస్ట్ ఇయర్ చేయలేదు, ఈ ఇయర్ జనవరి 1వ తారీఖున చేస్తారేమో ప్రతి జనవరిలో అని చెప్పన్నారు. జనవరి కూడా దాటిపోయి మళ్ళా జనవరి రాబోతా ఉంది, జాబ్ క్యాలెండర్ మాటే లేదు. ఉద్యోగస్తులకి 1వ తారీఖున శాలరీసు పెన్షన్స్ అన్నారండి. నామకే వస్తే ఒక 100కో 200 మందికో ఫస్ట్ 1వ తారీఖున వేస్తారండి, 2వ తారీఖున కొంతమందికి వేస్తారండి, 3వ తారీఖున వేస్తారు. మిగతా వాళ్ళందరికీ 6-7 తారీఖుల దాకా శాలరీస్ పెన్షన్స్ రావట్లే. కానీ చెప్పేది మాత్రం మేము అందరికీ 1వ తారీఖున శాలరీస్ పెన్షన్ మేము చెప్పిన విధంగా ఉద్యోగస్తులకి ఇస్తున్నాం అని చెప్పేసి అన్ని అబద్ధాల మాటలు చెప్తున్నారు. ఎందుకు అలా అబద్ధాలు చెప్పాల్సి వస్తుంది? డిఏలు ఈ రోజున చూస్తూ ఉంటే ఈ రోజు వరకు 3 డిఏలు పెండింగ్ ఉన్నాయండి. రేపటి నుంచి ఇంకొక డిఏ పెండింగ్, 4 డిఏలు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్ అండి. ఎప్పుడు ఇస్తారు మీరు? రావాల్సినటువంటి అరియర్సే డిఏ అరియర్స్లో అవన్నీ ఇవ్వట్లేదు. ఇప్పుడు లేటెస్ట్గా రావాల్సినటువంటి 4 డిఏలు మరి ఎప్పుడు రిలీజ్ చేస్తారు? ఖచ్చితంగా ఇమీడియట్గా 4 డిఏలు కూడా ఉద్యోగస్తులకి పెన్షనర్స్కి రిలీజ్ చేయాల్సినటువంటి బాధ్యత మీరు మాట ప్రకారంగా మాట ఇచ్చారు. ఎన్నికల సమయంలో వాగ్దానాలు చేశారు, మేనిఫెస్టోలో అన్ని విషయాలు పెట్టారు, ఉద్యోగులకు ఎప్పుడుగా ఫ్రెండ్లీ ప్రభుత్వం, మేమంతా కూడా ఫ్రెండ్లీగా చేస్తామన్నారు. ఏ ఒక్కటి కూడా చేయకుండా చేసినట్టుగా మాటలు చెబుతూ కాలం వెలబుచ్చుకుంటున్నారే, ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పేసి కూడా ప్రభుత్వానికి తెలియజేసుకుంటూ ఉద్యోగాల్ని మోసం చేస్తే ఆ ప్రభుత్వం ఎప్పుడు కూడా ఎంతో కాలం నిలబడదని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఉద్యోగులకి ఎప్పటికప్పుడు రావాల్సినటువంటి బకాయిలతో పాటు మరి శాలరీస్ కూడా సక్రమంగా ఇవ్వాలి, డిఏలు ఇవ్వాలి, పిఆర్సీ కానీ మరి అదేవిధంగా మధ్యంతర పత్రికని మంజూరు చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. లేకపోతే మాత్రం ముందు ముందు రుచి చూస్తూ ఉన్నారు. ఇంతకు ముందున ప్రభుత్వ ఉద్యోగస్తులతో పెట్టుకుంటే ఏ విధంగా ఉంటుందో అనేది కూడా ఇంతకుముందు చూస్తున్నారు. ఇంతకుముందు మరి పెన్షనర్స్కి ఎందుకు ఇవ్వాలా డిఏలు అనేటువంటి రోజులు కూడా మీరు అప్పుడు ఎవరూ మర్చిపోలేదు. ఖచ్చితంగా ఈ రోజున ఇమీడియట్గా అవన్నీ కూడా మరి చెప్పిందన్నీ కూడా చేస్తేనే మరి ఉద్యోగులు కానీ పెన్షనర్స్ కానీ క్షమిస్తారు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాను.